చెప్తున్నాము, పదాలు పదాలు పంపిస్తున్నారు.
మీరేమైనా చెప్పగలుగుతారా?
మీరు అందరికీ నమస్కారం అండి. మన పాఠశాలలో మీరు నాకు ఫస్ట్ అయితే మీరు పంపించే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మన దగ్గర నుంచి బయటకు కూడా పంపిస్తున్నారు. కానీ నా ఉద్దేశం, నేను వచ్చి ఒక టూ ఇయర్స్ అవుతుంది. వచ్చిన కాడి నుంచి కూడా ఒకటే నేను చెప్తాను, చదువు రాకపోతే ఎట్టి పరిస్థితుల్లో మీరు రెస్పాన్సిబిలిటీ పంపరు. ఇక్కడ చెప్పట్లేదు లేదు అని మీరు క్వశ్చన్ చేస్తే ఆల్వేస్ రెడీ టు ఫెయిల్. కానీ మీరు పంపించకుండా బయట ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం. ఆ క్వశ్చన్ చేయడంలో వాళ్ళకి అర్థం లేదు. ఫస్ట్ పంపించకుండా, ఇక్కడ పంపించకోకుండా, ఇక్కడ వస్తుందో రాదో చదవకోకుండా ఒక నేమ్ క్రియేట్ చేసి ఒకటే చదువు రాదు గవర్నమెంట్ స్కూల్లో. మీరు డబ్బులు ఉంటే పంపించుకో, డబ్బులు వృధాగా తప్ప. నేను నా చెప్పే నేను చెప్పేది ఏంటంటే, మనం కష్టపడి అందరూ కూడా కష్టపడి సంపాదించారు. మేము ఈ రోజు మీకు జాబ్ చేయడానికి వస్తున్నాము డబ్బుల కోసం, ప్రతి ఒక్క ఉపాధి కోసం కదా. ఏది మనం కష్టపడి మనం అంత కష్టం పడి పోయి అక్కడ ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో డబ్బులు పెట్టడం అంటే నాకు కొంచెం బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒకవేళ ఇక్కడ చదువు రాకపోయి ఉండే వెళ్ళిపోయినా నష్టం లేదు, దానికి కూడా నేను, ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లగాడికి ఒక ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు. వాళ్ళ భవిష్యత్తు ఓన్లీ ప్రైవేట్ స్కూల్లో చదివితేనే ఉంటుంది అనుకోవడం అనేది ఒక మూర్ఖత్వం నాకు. ఎందుకంటే ఎవ్రీ గవర్నమెంట్ టీచర్ ఎంతో ప్రొఫెషనల్ గా ఎంతో ఉంటే తప్ప ఇక్కడ దాకా రాదు గవర్నమెంట్ టీచర్. ప్రైవేట్ స్కూల్లో మేబీ మీరు చూస్తున్నది ఏంటంటే, మేమైనా మీరు కూడా చూస్తున్నది ఏంటంటే జాబ్ రాకపోతేనే ప్రైవేట్ స్కూల్లో చెప్తుంటారు డిగ్రీ వాళ్ళ పిల్లలు. కానీ మేము ఆల్రెడీ నాలుగైదు ఎగ్జామ్ రాసి అందులో కూడా మెరిట్ ఉంటేనే ఇక్కడ దాకా వచ్చాం. మా పిల్లగాళ్ళ పొజిషన్ తెలుసు, వాళ్ళ సైకాలజీ ఎట్లుంటుందో తెలుసు, ఏ టైంలో ఎట్లుంటారు పిల్లగాళ్ళు, ఒక్కొక్క పిల్లగాళ్ళు ఒక్కొక్క తీరు ఎట్లుంటారు, అన్నింటినీ కూడా చదివి మేము దాకా వచ్చాం. కాబట్టి సమ్ బెటర్ వాళ్ళకంటే మేము కొంచెం కొంచెం బెటర్ ఉంటేనే ఇక్కడ దాకా వచ్చింది. అట్లాంటి సిచ్యువేషన్లో మేము చదువు చెప్పలేకపోతున్నాం, వాళ్ళు చెప్తున్నారని నమ్మకం అనేది చాలా బాధాకర విషయం. అట్నే బయట ఉన్న సొసైటీలో ఉన్న మాటలు కూడా మనకు తెలిసింది ఏంటంటే, ప్రైవేట్ స్కూలు అంటే గవర్నమెంట్ టీచర్లు పంపిస్తున్నారా ఫస్ట్ క్వశ్చన్ ఇస్తే ఎవరైనా. కానీ అది ఎక్కడో ఒకసారి జరిగేదానికి అందరినీ కూడా చేయడం అది కూడా కరెక్ట్ కాదు. సరే, నాకైతే మ్యారేజ్ కాలేదు, ఫర్దర్ అయినా కూడా నా ఫ్యూచర్లో నేను గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తాను. మీరు అప్పుడు కూడా వచ్చి ఒకవేళ నేను ఎక్కడ ఉన్నా క్వశ్చన్ చేసినా కూడా రెడీగా ఉన్నాను. ఎందుకంటే నేను ఏ ప్రైవేట్ స్కూల్లో చదువుకోలేదండి. నేను నేను నా పర్సనల్గా చెప్తున్నాను, మేము ముగ్గురు అన్నదమ్ములం, వాళ్ళిద్దరు ప్రైవేట్ స్కూల్లో చదివారు. కానీ మీ చిన్నప్పటి నుంచి కూడా గవర్నమెంట్ స్కూల్లో అయితేనే మిగతా ప్రైవేట్ స్కూల్ పోను అనేసి గవర్నమెంట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ వాళ్ళ వాళ్ళిద్దరు చదివించినప్పుడు నన్ను చదివడానికి వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి, వాళ్ళు ఫస్ట్ రోజులో అయితే నేను లాస్ట్ రోజులో అయితే ఒకేవాడు, కానీ నాకంటే చిన్నోడు కూడా ఉన్నాడు మా అన్నదమ్ముడు. అయినా కూడా నేను గవర్నమెంట్ స్కూల్ పోతాను. టెన్త్ క్లాస్ దాకా కూడా గవర్నమెంట్ స్కూల్లో, ఇంటర్మీడియట్ సరే అది ప్రైవేట్ కాలేజీ, మిగతా అన్నీ కూడా ఇప్పుడు చదువుతున్నాయి కూడా గవర్నమెంట్, ఇబ్బంది ఏం లేదు. అయినా కూడా నేను ఈ పొజిషన్లో వచ్చింది అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు. ఇంకోటి not only study ఒక్కటే కాదు మనం చూడాల్సింది. నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లోకి ప్రైవేట్ స్కూల్లోకి ఉన్న డిఫరెన్స్ చెప్పదలుచుకున్నా. చదువు ఒక్కదాన్ని చూస్తాం, చదువు వస్తుంది, ఏదైనా వస్తుంది, అలా వస్తుంది.
చదువు అక్కడ చెప్పేది అదే, ఇక్కడ చెప్పేది అదే.
చదువుతో పాటు మనకు కావాల్సిందంటే వాల్యూస్ కూడా కావాలి. దానితో పాటు మనం బయట సొసైటీలో చూస్తున్న విషయాలు ఏంటంటే ఎంతో మంది పిల్లగాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు ఏంటంటే గుర్తుంది కదా, ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే అంత కష్టపడి మనం లక్షల లక్షలు కోట్లు చదివించి ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత ఒక పిల్లగాడు చచ్చిపోతే ఆ బాధ ఎవరైనా ఊహించలేదు. అంత ఇంకా దానికి చెప్పడానికి కూడా ఏం లేదు. అంత ఇబ్బంది రాకపోవడానికి ఫస్ట్ కారణం ఏంటంటే వాళ్ళ ఈ బ్యాలెన్స్, ఎమోషనల్ బ్యాలెన్స్ నేర్పేయలేదు. ఎందుకంటే ఒక పిల్లగాడు పెరుగుతున్నాడంటే వాళ్ళ చదువుతో పాటు అన్ని రంగాల నుంచి పెరుగుతుంటూ వస్తేనే అన్నింటిని అబ్జర్వ్ చేసుకుంటూ పెరుగుతూనే వాళ్ళు గట్టిగా ఉంటారు మనసు పరంగా. మన ఆటలైనా పాటలైనా అన్నిటి టైం కేటాయిస్తూ అన్ని మన కష్ట నష్టాలు ఇంటికా మనం కంపేర్ చేసుకున్నా కూడా అర్థమవుతుంది. ఒక పల్లెటూరు పిల్లగాను ఒక పట్టణం పిల్లగాను చూసుకుంటే ఎంత డిఫరెన్స్ ఉంటుంది. నాటుకోడి బాయిలర్ కోడి చూసుకున్నట్టే ఉంది, అది బయటకు వదిలేస్తే ఉండలేదు గంట సేపు కూడా. అట్లే మన పిల్లగాళ్ళు కూడా అంతే. ఎందుకంటే స్టడీ ఒక్కటే, స్టడీతో పాటు అన్నింటినీ కూడా ఫోకస్ చేయాలనేది గవర్నమెంట్ స్కూల్లో ఉంది. నామ్స్ అయినా గవర్నమెంట్ టీచర్ల నేర్పించినారు. ఎందుకంటే మేము అందరూ మెయిన్ సైకాలజీ చేసుకునే పోగలుగుతాం అందరం. ఎందుకంటే పిల్లగాళ్ళు చిన్న పిల్లగాడు ఉన్నాడు, వాడు వాడిని నేర్పించి వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు, వాడిని అరవద్దు, కూర్చోవద్దు, అసలు ఆడవద్దు, కూర్చోవద్దు అంటే ఉండే క్లైమేట్ కాదు. ఒక అర్ధ గంట సేపు ఉన్నాడంటే ఆటోమేటికల్లీ కొంచెం డైవర్ట్ అవుతానే ఉంటాడు. అది పిల్లగాని సైకాలజీ చిన్న పిల్లగాడు. అట్లా అట్నే బలవంతం కూర్చోబెట్టి చదువు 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 అంటే దానివల్ల చదువుతాడేమో కానీ దానివల్ల వచ్చేదైతే ఏముండదు.
చదివే టైం చదువుతాడు, ఆడే టైం ఆడతాడు.
ఒక స్టేజ్ అయిపోయిన తర్వాత వానికి ఏమైందంటే ఒక విరక్తికి వస్తాడు. మీరు బలవంతంగా ఎన్నాళ్ళు కూర్చోబెట్టారు, వాని ఇష్టంగా వాడే చదవాలనే కోరికను కల్పించడమే గవర్నమెంట్ స్కూల్ ఉద్దేశం. ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్ ప్రత్యేక సార్ పోయే వాళ్ళ నుంచి మనం ఒకటి మాకు మన నా ప్రకారం ఏంటంటే రమ్మని అడగలేస్తాం, అంతేగాని కంపల్సరీ పంపించాలనేది మాకు రైట్ లేదు. వాళ్ళు తీసుకొస్తే మాకు ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మీరే లాస్ట్ అవుతారు. పోయి ఇచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అయినా కూడా. నేను చాలాసార్లు మన జనాభా ఆ టైంలో కూడా చాలాసార్లు చేస్తున్నాను, పోతున్నారు.
కలిసిపోయిన అబ్బాయి ఒక అబ్బాయి రా
ఇందులో మనమే తీసుకుంటే సరే, నేను ఫస్ట్ ఛాలెంజ్ కూడా చేస్తాను. మన క్లాస్ దాంట్లో మీరు ఏ క్లాస్ అయితే పిల్లగాన్ని తీసుకుంటున్నారో అది ఇక్కడ పిల్లగాన్ని తీసుకొని బయట ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న పిల్లగాళ్ళు ఎవరైతే స్కూల్లోకి అయితే స్కూల్లో పోతున్నారు కదా రాంపురం, వాళ్ళని తీసుకొని అదే క్లాస్ అదే స్టాండర్డ్లో ఉన్న పిల్లగాన్ని సేమ్ ఈక్వల్గా ఉంటున్నారా లేకపోతే వాళ్ళు ఎక్కువ ఉన్నారా వీళ్ళు ఎక్కువ ఉన్నారా, ఒకటి ఇండివిజువల్గా ఒక్కొక్క పర్సన్ కాదు ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది.
ప్రైవేట్కి వెళ్తారో.
దాంతో పాటు అందరిలో అక్కడ ఇక్కడికి డిఫరెన్స్ తీసుకున్నా కూడా మన దగ్గర కొంచెం బెటర్గానే ఉంటారు అనేది మేము ఎప్పటికి కూడా ప్రూవ్ చేయగలం. ఇప్పుడు ఒకవేళ పిల్లగాన్ని తీసుకొచ్చి మీరు ఒకసారి చెక్ చేసుకున్నా ఏం లేదు. అన్ని రంగాల నుంచి not only study ఒక్కటే కాదు, మిగతా అన్ని యాక్టివిటీలో కూడా మనం కొంచెం ముందే ఉంటాం.
అంటే ఫ్రీ బర్డ్ ఉంటారు. ఒక పక్షిని బంధించిన దానికి దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అలాంటి వాతావరణం రావద్దు అన్నట్టు ప్రత్యేకంగా కోరుకునేది అయితే టెన్త్ దాకా అట్లీస్ట్ ఫిఫ్త్ క్లాస్ దాకా గవర్నమెంట్ స్కూల్ చేరాలి. హాస్టల్ కూడా రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే ఈ రోజు కోల్పోయిన జీవితం ఏదైతే ఉందో ఇప్పుడు మనం వానికి ఒక రెస్ట్రిక్షన్ ఫ్యూచర్లో ఇప్పుడు మన సొసైటీలో చూస్తున్నదే ఎన్ని నామ్స్ ఒక తీసపోయి అనాథాశ్రమం ఏ ఒక్క మీరు అనాథాశ్రమంలో చూసినా పల్లెటూరు వాళ్ళకంటే పట్టణంలో ఉన్న ఉద్యోగస్తుల పిల్లగాళ్ళ తల్లిదండ్రులు ఎక్కువ ఉంటారు. మెయిన్ రీజన్ ఏంటంటే ఎథిక్స్ నేర్పకపోతే, ఆ ఎథిక్స్ ఏంటంటే వాడు హాస్టల్ నేర్చుకుని మన భవిష్యత్తు అని చూస్తారు, కానీ తర్వాత వీళ్ళ భవిష్యత్తు ఎట్లా చూడాలి. మనం చూస్తున్న సొసైటీ స్కూల్తో పాటు నేను ఓవరాల్ చెప్పదలుచుకున్నా, మీరేమనుకోవద్దు. ఎందుకంటే స్టడీ ఒక్కటే కాదు కదా, ఇప్పుడున్న సొసైటీలో కూడా తీసుకొని దానికి అనుగుణంగా చేస్తారు. ఒక పిల్లగాన్ని ఇక్కడ చూపించి అక్కడ చూపించి నచ్చే ఇబ్బందులు కూడా ఇట్లాంటి సొసైటీ నెక్స్ట్ వచ్చే జనరేషన్ మొత్తం కూడా ఇట్లానే మనం అట్లనే హై స్కూల్ వెళ్తాం, హాస్టల్ వేస్తాం, అన్ని మంచిగానే ఉంటాయి. వాని భవిష్యత్తు అనేది చదువుతాం. తర్వాత వాడున్న వెదర్కి మనతో అటాచ్మెంట్ ఏమి ఉండదు. ఫర్దర్ మనకి వానికి మధ్య జస్ట్ ఫర్ పుట్టినప్పుడు ఉండదు, హాస్టల్లో పోతున్నాం, డబ్బులు బాధ్యత లెక్కనే చూస్తున్నాం, కానీ ఎఫెక్షన్ ఏమి ఉండదు. మన దగ్గర రోజు మనం ఒకసారి వాడు తప్పు చేసినా కొట్టినా తిట్టినా మన తర్వాత మనమే బాధపడుతూ మనమే వెళ్తాం. కానీ ఒక హాస్టల్ ఉండి వాడు ఎప్పుడో ఒక ఉంటే చుట్టాలు కలిసినట్టు ఉంటుంది వాడికి, మనం కలిసినా కూడా అమ్మ నాన్న ఫీలింగ్ స్పెషల్గా ఏముండదు. కాబట్టి అట్లీస్ట్ ఒక ఫిఫ్త్ క్లాస్ దాకా చిన్నపిల్లగాళ్ళు కాబట్టి ఫ్యూచర్లో ఉంటే చదువు మన దగ్గర ఉండి కూడా రోజు ఇంటికాడ నుంచి ఈ మేడం ఉన్నది, రోజు ఎట్లున్నది ఎట్లా చదువుతున్నది ఏదైనా ప్రతిరోజు ఎప్పుడన్నా వచ్చినప్పుడు చెప్తూనే ఉంటుంది. అట్లా మీరు ఎంగేజ్ చేసుకున్నా సరిపోతుంది. ఇంటికాడ ప్రత్యేకంగా ట్యూషన్ చేయించో హాస్టల్ చేస్తే వాడు కూడా చదువుతున్నాడని మన నమ్మకం ఉంది. మన కొడుకు మన దగ్గర ఉంది, మన బిడ్డ మన దగ్గర ఉంది, మనకే లేనప్పుడు రెస్పాన్సిబిలిటీ వాళ్ళకే ఉంటుంది అనుకోవటం అది మూర్ఖత్వం అది. అందుకనే మనం ఇంటికాడ ఇప్పుడు ఇలా చెప్పిన హోంవర్క్ చేస్తున్నారా లేదా కొద్ది గొప్ప ఒక గంట టూ అవర్స్ చాలండి, ఎక్కువ కూడా అవసరం లేదు చిన్నపిల్లగాళ్ళు. ప్రతిరోజు అది సెలవైనా మామూలు రోజైనా ప్రతిరోజు నైట్ పోయిన తర్వాత ఒక గంట రెండు గంటలు ఆడుకుని ఒక రెండు గంటలు చదువుకొని మళ్ళీ తెల్లారి గంటలు ఒకసారి లేచిన తర్వాత ఒక వన్ అవర్ చూసుకుంటే చాలు. ఎందుకంటే మిగతా టైం అంతా స్కూల్లోనే ఉంటారు, కొంచెం హాలిడేస్ అయితే కొంచెం ఎక్కువ చదువుకుంటారు. ఇట్లా ప్రతిరోజు అలవాటు నేర్చుకుంటే నేను ప్రతి క్లాస్లో కూడా అదే చెప్తాను, మీకే కాదు పిల్లగాళ్ళు ఉన్నప్పుడు కూడా రోజు కూడా ఒక రెండు గంటలు ఉదయం ఒక గంట మూడు గంటలు చదివితే చాలు. ప్రతిరోజు చదివితే ఎప్పుడో ఒక రోజు పరీక్ష రోజు బర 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 పొద్దుగూకులు చదివి ఇబ్బంది పడ్డాను అంటే రోజు చదివితే ఒక్క కుప్ప లెక్క ఉండదు, సింపుల్ అయిపోతుంది అనేది నా ఉద్దేశం. అందువలన మీరందరూ పంపించిన వాళ్ళందరికీ కూడా న్యాయం చేయగలుగుతాం అనేది ఎప్పటికి కూడా మీకు రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది, ఎప్పుడైతేనా అడగచ్చు. ఎందుకంటే పంపిన వాళ్ళు క్వశ్చన్ చేస్తేనే మాకు ఆన్సర్ చేయాల్సి వస్తుంది, పంపించిన మీరు అడిగితే ఏ క్వశ్చన్ చేయడానికైనా రెడీ ఉంటారు. అదే నేను పర్సనల్ తీసుకోవాలి.
Thank you sir. కూర్చోండి, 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 ఒక్క నిమిషం. సార్ చెప్పింది మీకు ఒక చిన్న క్లారిఫికేషన్. ఎవరైతే బడిలో పంపిస్తున్నారో వాళ్ళకు ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ రోడ్డు మీద పోయేవాడు వచ్చి పిల్లలు చదవరావాలి అంటే మీరు సమాధించే హక్కు లేదు. మీరు పంపించారు, మీరు అడగవచ్చు. మీరు ఫస్ట్ చెప్పిన మాట కూడా అదే, మీరు పంపిస్తున్నారు కూడా పిల్లల భవిష్యత్తు గురించి మీరు అడగవచ్చు. కానీ ఇలా ఒక సామెత ఉంది, పులిని చూసి నక్క వాలి పెట్టినాడు, పక్కింటి ప్రైవేట్ పంపిస్తాడు, నేను తక్కువ అని చెప్పి పంపిస్తాను అనుకోండి, ఇబ్బంది పడేది మీరే. ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటారు, చదువు విషయంలో కూడా నాణ్యత ఉండదు. అక్కడ చూడగానే మీకేమనుకున్న టై బెల్ట్లు షూస్ చూడగానే వీళ్ళు చదువుతున్నా అనుకుంటాను, కానీ లోపల ఏం బాధలు.
మన దాంట్లో
ఒక్కటి చెప్పగలుగుతున్నా నేను, ప్రైవేట్ స్కూల్కు గవర్నమెంట్ స్కూల్కు సార్ చెప్పిన మొత్తం తేడాలో ఇంకొకటి ఏంటంటే, రోడ్డు మీద పదో తరగతి కానీ ఇంటర్ కానీ చదువు పూర్తయ్యాక రోడ్డు మీద వదిలేస్తే ప్రైవేట్ స్కూల్ వాడు బతకలేడు చదువు పూర్తయినోడు. ఎందుకంటే ఆయన మెదడు ఏముంటుందంటే పుస్తకంలో ఉన్న వివరాలే తప్ప వేరే సమాజంలో వివరాలు తెలియదు. సార్ ఎథిక్స్ అనే ఒక మాట అన్నారు. ఎథిక్స్ అంటే బంధుత్వాలు బాంధవ్యాల గురించి చెప్పారు. తాను ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అయి ఉంటాడు, సమాజం మన మధ్యనే ఉంటాడు, కానీ నేను ఒక్కడిని అనే ఫీలింగ్ ఉంటాడు. అదే గవర్నమెంట్ స్కూల్ పిల్లలను చూడండి, వాడు ఏ పనిని చేసి బతకగలుగుతాడు చదువు పూర్తయ్యాక. ఇవాళ అందరికీ ఉద్యోగాలు కల్పించకపోవచ్చు ప్రభుత్వాలు, తన కాలం మీద తాను బతకాలి, బతకాలంటే ఆ నాలెడ్జ్ ఇవ్వాలి. అది ప్రభుత్వ పాఠశాల ఇస్తుంది ఖచ్చితంగా, తను బతికేంత ధైర్యాన్ని ఇస్తుంది చదువుకున్న తర్వాత. కానీ ప్రైవేట్ వాళ్ళు అలా కాదు, బట్టి విధానం ఏదైతే ఉందో అదే అక్షరానికి అక్షరం వస్తుంది. కానీ ఇక్కడ వచ్చిన అట్లా కాదు, ఎవరితో ఎలా మెలగాల, పక్కింటోడు ఏమని పలకరించాలి, పక్క తన వయసు వాళ్ళని ఏమని పలకరించాలి, పెద్దవాళ్ళతో ఎలా పలకరించాలి అని మొత్తాన్ని నేర్చుకుంటాడు ఇక్కడ. ప్రభుత్వ పాఠశాల మా స్కూలేం కాదు, పదో తరగతి వరకు నేర్చుకునే ప్రభుత్వ పాఠశాల అన్నింటిలో కూడా ఇవన్నీ చెప్తారు. సమాజంలో తాను బతకడానికి మార్గం చూపిస్తారు. ఒక ఉద్యోగమే కాదు, ఏ రకంగా బతకగలుగుతారు. అలాంటి మార్గాన్ని ఒక గవర్నమెంట్ పాఠశాల ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి మరొకసారి మీరు మా మీద నమ్మకంతో ఇక్కడ పంపిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. సార్ సంతకాలు తీసుకోండి. ఇక్కడ మేము రాసింది ఏం లేదండి, కొంచెం మనం చర్చించిన విషయాలు రాశాము. పిల్లాడు ప్రతిరోజు కొంచెం బడికి వచ్చేటట్టు చూడండి, ఆబ్సెంట్ అవ్వద్దు. ముఖ్యంగా బడి పంపిస్తున్నాము మనం ఆబ్సెంట్ అనేది ఉండొద్దు.
మన దగ్గర ఆ ప్రాబ్లం ఏం లేదు. మన దగ్గర ఉన్న ఒక సంతోషించే విషయం ఏంటంటే వచ్చిన ప్రతి పిల్లగాడు కూడా రెగ్యులర్గా వస్తుంది.
చూస్తున్నాను పది రోజుల చూస్తున్నా, వాళ్ళే వస్తున్నారు కానీ
సార్ సార్.
రండి.
కొత్త రావట్లేదు. ఆ ఇరవై రెండు.